కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే, నువ్వు పోగొట్టుకునేది మరలా సంపాదించుకోవాలంటే 10 విషయాలు నువ్వు పాటించాలి. ఎన్ని? 10. అన్నీ చెప్పడానికి సమయం ఉండదు, కొన్ని చెబుతా, జాగ్రత్తగా వినండి. మనం చదువుకున్న యోబు గ్రంథం 1వ అధ్యాయంలోకి వచ్చేయండి. యోబు గ్రంథం 1వ అధ్యాయంలోకి వచ్చేయండి. నెంబర్ 1, 1వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తే, యోబు మరలా ఆశీర్వదింపబడటానికి, పోగొట్టుకున్న దానిని మరలా రెండంతులుగా దేవుడు అతనికి ఇవ్వటానికి కారణం ఏమిటంటే చెడుతనమును విసర్జించాడు. దేన్ని విసర్జించాడండి? చెడుతనము. చెడును ప్రోత్సహించే స్థితిలో అతను లేడు, చెడును బలపరిచే స్థితిలో అతను లేడు, చెడును చూసి లొట్టలేసే స్థితిలో లేడు, చెడును చూసి ఆనందపడే స్థితిలో లేడు, చెడును చూసి పరిగెత్తే స్థితిలో లేడు, చెడును చూసి ఆహపడే విధానంలో లేడు, చెడును చూసి ఆహా ఏముందులే అనుకునే స్థితిలో లేడు. ఇది దేవునికి నచ్చదు. ఇది నా దేవునికి చెడుతనముగా కనబడుతూ ఉంది. అది క్రియ రూపంలో కావచ్చు, ప్రవర్తన రూపంలో కావచ్చు, మాట రూపంలో కావచ్చు, నడవడి రూపంలో కావచ్చు, చూపు రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. నా దేవునికి నచ్చనిది చెడుతనము ఏదైనా ఒకవేళ నాలో ఉంటే, లేకపోతే నేను చూస్తే దానిని నేను పాలు పంపులు పొందను. ఈరోజు దేవుని ఆశీర్వాదం కోరుకుంటారు, కానీ లోకంలో అనేకమైన వాటి కనపడుతూ ఉంటే వాటిని అమ్మడించేవారు చాలామంది ఉన్నారు. నువ్వు ఎలా ఆశీర్వదింపబడతావు? నువ్వు ఎలా వర్ధిల్లుతావు? నువ్వు ఎలా రెట్టింపు ఆశీర్వాదం పొందుకోగలుగుతావు? దేవుని సన్నిధిలో నిలబడిన నీవు, దేవునితో నడుస్తున్న నీవు, దేవునితో కలిసి సహవాసం చేస్తున్న నీవు, దేవునితో కలిసి అడుగులేస్తున్న నీవు, నీలో ఎక్కడ చూచినా కూడా చెడుతనం అనేది కానరాకూడదు. యోబు జీవితంలో మొట్టమొదట మనకు కనపడుతుంది ఏంటంటే చెడుతనము విసర్జించాడు. నా దగ్గరికి రావద్దు, అది ఎంతదైనా సరే, అది నాకు లాభకరమైనా సరే, అది నాకు మేలుకరమైన సరే, అది దేవునికి నచ్చని చెడుతనం కాబట్టి, చెడు పని కాబట్టి అది నాకు అవసరము లేదు.